అనంతపురం జిల్లా పామిడిలో ఓ ఫంక్షన్ హాల్లో మరికాసేపట్లో పెళ్లి అనగా పెళ్లి కూతురు ఆభరణాలు కనిపించకుండా పోయాయి. కంగారు పడిన వధువు కుటుంబ సభ్యులు అప్పటికి ఎలాగో అలా కుటుంబ సభ్యుల ఆభరణాలు పెళ్లి కూతురుకు అలంకరించి పెళ్లి తంతు ముగించారు. వెంటనే వధువు కుటుంబ సభ్యులు ఆభరణాలు మిస్ అవ్వడంపై పామిడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పెళ్లైన కాసేపటికి విచారణ ప్రారంభించిన పోలీసులకు ఆశ్చర్యం కలిగించే విషయాలు తెలిసాయి. పెళ్లి కూతురికి మేకప్ వేయటానికి వచ్చిన బ్యూటీషియనే ఆభరణాలు సర్దేసిందని పోలీసులు గుర్తించారు. కేవలం మూడు గంటల వ్యవధిలోని కేసును ఎంతో చాకచక్యంగా ఛేదించారు. ఫంక్షన్ హాల్లో పెళ్లి కూతురిని రెడీ చేసే గదిలోకి ఎవరెవరు వెళ్లారు అని సీసీ ఫుటేజ్ను పరిశీలించిన పోలీసులు వధూవరులు తల్లి, అక్కతో పాటు బ్యూటీషియన్ అనూష ఆ గదిలోకి వెళ్లారని పోలీసులు గుర్తించారు. వధువు గదిలోని సీలింగ్లో బంగారు ఆభరణాలు ఉంచే ఖాళీ పెట్టెలు పోలీసులు గుర్తించారు. దీంతో వధువు కుటుంబ సభ్యులు, బ్యూటీషియన్ అనూష తప్ప బయటవారెవరూ గదిలోకి రాలేదని తెలుసుకున్న పోలీసులు ఉరవకొండలో ఉంటున్న అనూష ఇంటికి వెళ్లి తమదైన శైలిలో విచారించారు. అసలు విషయం తెలుసుకున్న పోలీసులు బ్యూటీషియన్ అనూష తెలివితేటలకు కంగు తిన్నారు. రెండు బంగారపు వడ్డాణాల్ని దొంగిలించిన బ్యూటీషియన్ అనూష వాటిని ఎవరూ గుర్తించలేరని బాత్రూంలోని షెల్ఫ్లో దాచిపెట్టింది. పెళ్లైపోయిన వెంటనే బంగారు ఆభరణాలు తీసుకుని పెళ్లి మండపం నుంచి ఉడాయించింది. దాదాపు ముప్పై ఎనిమిది తులాల బంగారపు వడ్డాణాల్ని బ్యూటీషియన్ అనూష నుంచి పోలీసులు స్వాధీనం చేసుకుని వధువు కుటుంబ సభ్యులకు అప్పగించారు. తమ పక్కనే ఉంటూ పెళ్లి కూతురికి మేకప్ వేస్తూ సోప్ వేసిన బ్యూటీషియన్ అనూష చేసిన పనికి వధువు కుటుంబ సభ్యులు నోరెళ్లబెట్టారు.